శ్రీ శారదాంబాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్య ఉపాసనలో సాధకుడు తన ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం అనుసరించే నాలుగు ప్రధాన ఆచారాలు చెప్పబడ్డాయి. ఇవి సాధకుడి భక్తి స్థాయి, శక్తి మేల్కొల్పు, శివశక్తి ఏకత్వం మరియు ఆత్మ సాక్షాత్కారం దిశగా దారి తీస్తాయని కూడా వివరించి చెప్పబడ్డాయి. ఇందులో మొదలు చెప్పబడ్డ ఆచారం దక్షిణాచారం లేదా సామాన్యాచారం. ఇందులో దక్షిణ అనగా సౌమ్యమైన లేదా ప్రామాణికమైన మార్గం. ఇక్కడ భక్తి సాధారణ పూజ నియమాలపై ఆధారపడి చేసే ఈ శ్రీవిద్య ఉపాసన. బాహ్య పూజ, దీపారాధన, మంత్రజపం, నైవేద్యం వంటి పూజలు చేస్తూ ఇక్కడ సాధకుడు భక్తి పెంచుకోవడం జరుగుతుంది. ఇది ప్రారంభ స్థాయి కనుక సాధకులకి అనుకూలంగా ఉంటుంది. రెండవది వామాచారం. ఇది మధ్య దశగా చెప్పబడింది. శ్రీవిద్య ఉపాసనలో వామాచారం అనేది చాలామందికి తప్పుగా అర్థమయ్యే విధంగా చూపెట్టబడింది. కానీ ఇది లోతైన తాత్వికమైన దశ అని చెప్పవచ్చు. వామ అనే పదానికి ఒకటి ఎడమవైపు అని అర్థం, రెండవది శుభమైన లేదా దివ్యమైనది అని, మూడవది పరమాత్మ ఎడమ భాగంలో ఉన్న ఆ శక్తితత్వం. ఇందులో శక్తిని ఆరాధించి ఆ శక్తి ద్వారా శివతత్వాన్ని గ్రహించడం జరుగుతుంది. అదే కాకుండా ఇందులో పంచమకారాలు అనే రహస్య సూచనలు ఇక్కడ చెప్పబడ్డాయి. అనగా మద్యం, మాంసం, మత్స్యం, ముద్ర, మైథునం. ఇవి బాహ్య పదాలు కాదని యోగ తత్వ రహస్య సూచనలు దాగి ఉన్నాయని కూడా ఇక్కడ తెలియపరిచారు. ఇక్కడ మద్యం అనగా మనకు తెలిసిన బాహ్యమైన మత్తు కాదని, ఆ దేవి స్మరణలో లీనమైన ఆత్మానంద మత్తు అని ఇక్కడ మనం గ్రహించాలి. రెండవది మాంసం. ఇక్కడ మాంసాహారం కాదని, అది మన ఇంద్రియాలను నిగ్రహించి ఆ దేవి ధ్యానంలో నిలిపే శక్తి అని కూడా మనం గ్రహించాలి. మూడవది మత్స్యం అనగా రెండు నాడులు ఇక్కడ అని చెప్పబడ్డాయి, ఈడా పింగళ. యోగా మార్గంలో ప్రాణశక్తి సమాన ప్రవాహమే ఈ మత్స్యం అని కూడా చెప్పబడింది. నాలుగవది ముద్ర. ధ్యానంలో ఇది స్థిరమైన చిత్తస్థితి ఈ ముద్ర. ఆఖరిది మైథునం అనగా మనలో ఉన్న ఆత్మలోని ఆ శివశక్తి ఏకాభావం కలగడం. మూడవది కౌళాచారం. ఇది ఉన్నతమైన దశ. కులకుండాలయ కౌళమార్గ తత్పర సేవిత అని చెప్పబడింది. అనగా ఇక్కడ ఆ తల్లి మనలోని కుండలిని శక్తిగా ఉన్నదని, ఆమెను అంతర్ముఖ ధ్యానం ద్వారా ఆ సాధకుడు తనలోనే దర్శించగలడని మనకిక్కడ తెలియపరిచారు. నాలుగవది సమయాచారము. ఇది పరమదశ అయిన స్థాయి. ఇక్కడ ఆ జీవుడు మరియు పరమాత్మ వేరు కాదు, ఇద్దరు ఒకటే అనే.